సార్, అలాగే తెలంగాణ రాష్ట్రంలో ఫోర్త్ సిటీ నిర్మాణమే ధ్యేయంగా కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకెళ్తుంది సార్. అది ఈ నాలుగేళ్ల లోపు సాధ్యమే అవకాశం ఉందంటారా సార్?
ఇప్పుడు ఒక్కరోజు జరగకపోవచ్చు, కానీ మంచి పథకాలు వేస్తే కాలక్రమేణా భవిష్యత్తు జరుగుతుంది. కానీ నాకు నా ఆందోళన ఏమిటంటే అంత హైదరాబాదు హైదరాబాద్ చుట్టుపక్కల ఆలోచిస్తున్నారు, మంచిదే, మనంతా హైదరాబాద్లో ఉన్నాం.
అవును సార్.
అంటే ఇక మిగతా తెలంగాణలో వాళ్ళంతా కూడా చిన్న అల్పాదాయంతో పదివేలు పన్నెండు వేల రూపాయల ఆదాయం వచ్చే వాళ్ళంతా కూడా హైదరాబాద్ పొట్ట చేత పట్టుకు రావాలా? నిలబడలేకుండా ఇక్కడ దుర్భర దారిద్ర్యంలో బతకాలా? ఎక్కడో కొంప ఒక చోట ఉండి పదిహేను కిలోమీటర్ల రోజు ప్రయాణం చేసి పదివేల కోసం పనిచేయాలా? ఒక్కరోజు పని లేకపోతే పస్తులు ఉండాలా? ఒక్కరోజు జబ్బు చేస్తే సంక్షోభం రావాలా? ఆలనా పాలనా లేకుండా. అలా కాకుండా తక్కువ నైపుణ్యం తక్కువ ఆదాయం వచ్చే వాళ్ళకి ఎక్కడికక్కడ ఉపాధి కల్పన కోసం చిన్న చిన్న పట్టణాలు కూడా పెంచామనుకోండి, మీకు మీ ఊరి దగ్గరలోనే పట్టణం ఉన్నట్టయితే అక్కడ ఉద్యోగం పనిచేస్తున్నట్టయితే ఆ ఆదాయం సరిపోతుంది. అక్కడ పదిహేను వేలు వస్తే ఇక్కడ యాభై నలభై వేలు వచ్చినట్లెక్క. అక్కడ ఆలనా పాలనా ఉంటుంది, మీకు బంధు తెలిసిన వాళ్ళు, బంధువులు, మిత్రులు తెలిసిన వాతావరణం ఉంటుంది. మూడోది కుటుంబంతో కలిసి బతకగలుగుతాం.
అవును సార్.
ఇక్కడ ఒంటరిగా బతకాల్సి వస్తుంది. కాబట్టి ఎంతసేపటికి మనకు భూములు ఉన్నాయి కాబట్టి, మన ఇళ్ళు ఉన్నాయి కాబట్టి, మనం ఇక్కడ ఉంటున్నాం కాబట్టి ఈ హైదరాబాద్ ఒక్కటే అనుకుంటే హైదరాబాద్ని బాగు చేయాలి, హైదరాబాద్ని బాగా గర్వించేట్టుగా అభివృద్ధి చేయాలి. కానీ దాన్ని మిగతా ప్రాంతాన్ని ఎడారి చేయకూడదు. దీంతోపాటు ఎక్కడికక్కడ చిన్న పట్టణాల అభివృద్ధి, తక్కువ నైపుణ్యం ఉన్నవాళ్ళు ఈ లేబర్ ఇంటెన్సివ్ ఇండస్ట్రీస్లో ఉపాధి కల్పన కోసం అక్కడ పదిహేను ఇరవై వేలు వచ్చినా కూడా బ్రహ్మాండంగా వచ్చినట్లు లెక్క. అలాంటి ఉపాధిని పెంచే ఏర్పాటు గ్రామాల్లో, గ్రామాలకు దగ్గరగా ఉన్న పట్టణాల్లో చేసి పట్టణీకరణ నమూనా మారకపోతే అంత Hyderabad Hyderabad Hyderabad.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.